నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కోరుకొండ ICDS ప్రాజెక్ట్ నూతన అధికారి డి సంధ్యారాణి రంపచోడవరం నుండి బదిలీపై కోరుకొండ వచ్చి ICDS ప్రాజెక్ట్ అధికారిగా బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా ఆమె మాట్లాడుతూ తన ప్రాజెక్టు పరిధిలోని కోరుకొండ, గోకవరం, సీతానగరం మండలాలు ఉన్నాయన్నారు. అంగన్వాడీ టీచర్లకు సమయపాలన ఉండాలని సూచించినట్లు తెలియజేశారు.
అండి, నా పేరు సంధ్య. నేను రీసెంట్ గా కోరుకొండ ICDS ప్రాజెక్ట్ లో సిడిపిఓగా జాయిన్ అవడం జరిగిందండి. నేను గతంలో రంపచోడవరం ప్రాజెక్ట్ లో సిడిపిఓగా వర్క్ చేసి ఇక్కడికి రావడం అనేది జరిగింది. నా ముఖ్య ఉద్దేశం ఈ సీట్లో, ఈ సిడిపిఓ సీట్లో కూర్చున్నందుకు నా ముఖ్య ఉద్దేశం ఒకటేనండి. 3 మండలాలు నా ప్రాజెక్టు పరిధిలో, అంటే ఈ కోరుకొండ మండలంలో కోరుకొండ, గోకవరం, సీతానగరం, ఈ 3 మండలాలు వస్తాయి. ఈ 3 మండలాల్లో ఉన్న అంగన్వాడీ కార్యకర్తలందరికీ కూడా నేను చెప్పే ముఖ్యమైన విషయం ఏంటంటే టైమింగ్స్ ఫాలో అవ్వాలి. అది ఆల్రెడీ మీరందరూ ఫాలో అవుతున్నారు. నేను రీసెంట్ గా సీతానగరం, గోకవరం ఇలాంటి విజిట్లు చేశాను. అధికారులు కలవడానికి వెళ్ళినప్పుడు కొన్ని సెంటర్స్ చూసినప్పుడు టైమింగ్స్ ఫాలో అవుతున్నారు. సేమ్ ఇదే పందాలో వెళ్ళాలి. అదే విధంగా నేను అబ్జర్వ్ చేసింది రిపోర్టింగ్ లో కాస్త కోరుకొండ ప్రాజెక్ట్ తక్కువలో ఉంది. సో ఇది డెఫినెట్ గా మేము గాడిలో పెడతాము. అదే విధంగా ఆ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఈ 3 మండలాల్లో ఏదైనా సమస్య అంటే మాకు సూపర్వైజర్లు ప్రతిరోజు అంగన్వాడీ సెంటర్లో విజిట్ చేసే అవకాశం ఉండకపోవచ్చు. ఎందుకంటే మా సూపర్వైజర్లకి ఒక్కొక్కరికి రెండు రెండు సెక్టార్లు ఉన్నాయి. ఒక్కొక్కరికి 60 సెంటర్లు, 70 సెంటర్లు. సో ఇలా వెళ్ళి ప్రతిరోజు విజిట్ చేసే అవకాశం ఉండదు. కాబట్టి లబ్ధిదారులకు ఎటువంటి ఇబ్బంది అయినా ఈ 3 మండలాల్లో ఎలాంటి ఇబ్బంది కలిగినా కూడా మా కోరుకొండ ICDS ప్రాజెక్ట్ లో నేను ఎప్పుడు అందుబాటులో ఉంటాను. మీరు తెలియచేయాలి. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ICDS scheme అనేది సక్సెస్ఫుల్ గా ఈ 3 మండలాల్లో రన్ అవ్వాలన్నది నా ముఖ్య ఉద్దేశం అండి. కాంట్రాక్ట్ సిడిపిఓస్ అయితే ఎవరు లేరండి, రెగ్యులర్ స్టాఫే ఉన్నారు. కాకపోతే ఏంటంటే నాకు 5 సిడిపిఓస్ సూపర్వైజర్సే ఉన్నారు. ఉందేమో 9 మంది ఉండాలి యాక్చువల్ గా, కానీ ఇప్పుడు 5గురే ఉన్నారు. సో ఒక్కొక్క సెక్టార్ ఒక్కొక్క సూపర్వైజర్ తీసుకోవాలి. కానీ ఇక్కడ స్టాఫ్ కొరతగా ఉండడం వల్ల ఏంటంటే ఒక్క సూపర్వైజర్ రెండు రెండు సెక్టార్లు చేయాల్సిన పరిస్థితి ఉంది. అంటే ఇప్పటి వరకు అంటే నేను జాయిన్ అయ్యి ఇంకా 1 వీక్ కూడా అవ్వలేదండి. ఇప్పటి వరకు అలాంటి ఏమి నా దృష్టికి రాలేదు. కాంట్రాక్టర్స్ వల్ల ప్రాబ్లం ఉంది, సప్లై లో ప్రాబ్లం ఉంది అన్నది నా దృష్టికి ఏదైనా రాలేదు. ఇన్ కేస్ ఫ్యూచర్ లో అలాంటిది ఏదైనా నా దృష్టికి వస్తే డెఫినెట్ గా రెక్టిఫై చేస్తాను. డెఫినెట్ గా అండి. ఇప్పటికే మేము పీడీ ఆఫీస్ కి అలాంటి భవనాలు ఏవైతే ఉన్నాయో అలాంటి వాటన్నిటికి కూడా పడిపోయే స్థితిలో ఉన్న వాటికి కొత్త భవనాల్ని ప్రపోజ్ చేయడం జరిగింది. అలాగే రిపేర్లకి ఏవైతే ఉన్నాయో అలాంటి భవనాలు కూడా రిపేర్స్ చేయించాల్సిందిగా గవర్నమెంట్ కి ప్రతిపాదనలు అయితే పంపించడం జరిగిందండి.